Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇప్పుడైతే ఇప్పుడు టైం ఫోర్ అయిందండి. చూస్తున్నారా నా అవతారం ఎలా ఉందో? ఉదయం అంతా పూజ చేసుకొని ఫుల్ బిజీ అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పడుకున్నాను. ఆ వ్లాగ్ నేను వేరే ఛానల్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అదైతే నేను ఇంకా ఎడిట్ చేయలేదు. అంటే పూజ బూరెలు వండాను ఇవాళ, చూపిస్తానండి ఆ బూరెల రెసిపీ. అది కూడా నేను ఆ ఛానల్లోనే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎడిట్ చేయలేదు. ఇంక నేనైతే ఇంక అలా పడుకునేసానండి. పనంతా అయిపోయాక ఇంకా బూరెలు తినేసి, వేడివేడిగా బూరెలు తినేసి పడుకున్నాను. అయితే ఇంకా పిల్లలు ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది కదా, సో అందుకని చెప్పి ఇంక ఇప్పుడైతే లేచాను. లేచి వాళ్ళ కోసము బూరెలు అయితే వాళ్ళు ఎందుకో తింటారు కానీ ఏదో ఒకటి రెండు తింటారు కానీ అంత ఇష్టంగా ఏం పెద్దగా తినరు. వాళ్ళ కోసం gharelu అయితే వేయాలి, karam Pachadi కూడా చెయ్యాలి. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను, కంటిన్యూ చేయండి. సో బూరి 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 అంటే వేడిగానే తినాలి కదా. నేను పడుకొని ఫస్ట్ కొన్ని చేసి దేవుడికి పెట్టేశాను. పడుకొని లేచి మళ్ళీ ఇప్పుడు కొన్ని ఇంకొక వాయి అయితే వేసాను అనమాట. సో ఇవేంటంటే ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ కానీ లేకపోతే ఓటీజీ ఉంది కాబట్టి అందులో ఒక ఒక వన్ మినిట్ వేడి చేసుకొని తింటే మాత్రం భలే ఉంటాయి. అండ్ వేడి వేడిగా తినాలి. బూరి మాత్రం చాలా బాగా వచ్చింది. సో రెసిపీ కావాలి అంటే మీరు ఫ్రైడే దాకా వెయిట్ చేయాలి. ఫ్రైడే ప్రో ఆ ఛానల్లో ఫ్రైడే పోస్ట్ చేద్దాము పూజ వ్లాగ్ అనేసి ఇంకా ఆ వ్లాగ్ని ఎడిట్ చేయకుండా అలా ఉంచాను అనమాట. సో ఊరికే సరదాగా అంటే ఎప్పుడైనా అలాగా ఆ ఛానల్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, వారంలో ఒకటి రెండు అలాగా. సో ఆ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇండియన్ మామ్ భారతి ఛానల్ అనమాట. ఇండియన్ మామ్ భారతి అంతే. సెర్చ్ చేస్తున్నాము రావట్లేదు భారతి అంటున్నారు కదా, ఒకసారి సెర్చ్ చేయండి నా కోసం, ఇండియన్ మామ్ భారతి. సో అందులో కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను, వారంలో ఒకటి రెండు పోస్ట్ చేస్తాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీ దాకా వస్తుంది ఆ వీడియో కూడా. సో అది అయితే నేను లెవెన్ ఓ క్లాక్కి పోస్ట్ చేస్తాను. సో నేను పోస్ట్ చేసే ముందుగా మీతో ఒకసారి చెప్తానులేండి. సో ఇంకా వీడియో అంతా ఎడిటింగ్ అంతా ఏం అవ్వలేదు. సో ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇండియన్ మామ్ భారతి. ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఓకేనా? సో ఇంక మీరైతే వ్లాగ్ కంటిన్యూ చేయండి.
ఇంక ఇక్కడేమో గారెల్లోకి ఎండుమిరపకాయలతోటి karam Pachadi అయితే చేస్తూ ఉన్నానండి. ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అంటే మీరు తినే కారాన్ని బట్టండి, కారము ఎక్కువ వద్దు అనుకుంటే ఉల్లిపాయలు రెండు వేసుకోండి, ఎండుమిరపకాయలు ఇంకొక ఐదు ఆరు తగ్గించుకోండి. సో మా ఇంట్లో కారం మేము బాగానే తింటాం కాబట్టి ఒక ఇరవై ఎండుమిరపకాయలకి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక వెల్లుల్లిపాయ ఒకటి అనమాట. వెల్లుల్లిపాయ మాత్రం ఒకటే తీసుకోండి. ఇంకొంతమంది అయితే అసలు వెల్లుల్లిపాయే వేయరు, ఓన్లీ ఉల్లిపాయ పచ్చడిలాగా చేసుకుంటారనమాట. ఉల్లిపాయలే ఎక్కువ వేసుకొని ఎండుమిరపకాయలు కాస్త జీలకర్ర ఉప్పు వేసి చేసుకుంటారు. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు ఈ కారం పచ్చడిని. కానీ ఎక్కువగా నెల్లూరులో మొత్తం ఎక్కడైనా సరే కారం దోశ అని అడిగితే వేసే కారం మాత్రం ఇదే అనమాట. ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లిపాయ, టమాటో కూడా వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవడమే. నానబెట్టుకోవడం అంటే ఎండుమిరపకాయలు నానబెట్టడం అట్లా ఏం అవసరం లేదు. డైరెక్ట్గా ఎండుమిరపకాయలు అలా వేసేసినా సరే మెత్తగా నలిగిపోతుంది అనమాట. ఇదిగోండి ఇంతే. సో కారం దోశల్లో వేసుకునే నెల్లూరు కారం ఇది అనమాట. గారెలతోటి బోండాలతోటి నెల్లూరులో ఎక్కడికి వెళ్ళినా సర్వ్ చేస్తారు ఖచ్చితంగా. పల్లీ చట్నీతోటి ఈ పచ్చడి. అక్కడ ఎక్కువగా స్వీట్ చట్నీ పెట్టరు, ఈ కారం పచ్చడే పెడతారు, కానీ చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు నేను మీకు చూపించే కాంబినేషను మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అని నాకైతే చెప్పండి. అదేంటంటే బోండాలు, తీపి బోండాలతోటి ఇలా karam Pachadi. ఇప్పుడు మనం ఇందాక నేను బూరెలు వేసాను అని చెప్పాను కదా, సో ఆ బూరెలు తోపు అయితే మిగిలింది. అందులో కొంచెం బెల్లం పొడి అలాగే ఇంకొంచెం మైదా కలిపి ఇలా గట్టిగా కలుపుకున్నానండి, బోండాల్లాగా వేసుకుందామని. ఇది స్వీట్ బోండా అనమాట. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు మైదా, మూడింటిని మిక్సీ చేసేసుకుంటే ఇలా వస్తుంది. సో బూరెలకి నేను అలాగే కలిపి పెట్టుకున్నాను. అయితే కొంచెం బూరెలు వేయడానికి కొంచెం లూజ్గా వేసుకుంటాం కదా, అందుకని కాస్త లూజ్గా కలిపా. కానీ ఇప్పుడు బోండాకి అంత లూజ్గా వేయకూడదు, అందుకే కొంచెం మైదా కలుపుకున్నాను అనమాట. మళ్ళీ దాంట్లో స్వీట్కి అంటే స్వీట్ చూసుకుంటూ మనము కొంచెం షుగర్ అదే బెల్లం అయితే వేసుకోవాలి. అలా బెల్లం కలుపుకున్న ఆ పునుగుల్ని ఈ కారం పచ్చడితో తింటే ఎంత బాగుంటాయంటే, మా చిన్నప్పుడు మెమరీ అనమాట. పావలా ఉండేది స్వీట్ బోండా, దాంతో ఈ karam Pachadi చాలా బాగుండేదండి. నిజంగా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నాకు చెప్పండి కాంబినేషన్ ఎలా ఉంటుంది అని చెప్పి. అదే కాదు, బెల్లం అట్లు వేసుకుంటాం కదా, గోధుమ పిండిలో కొంచెం బెల్లం కలిపేసి అట్లలాగా వేసుకుంటూ ఉంటాము. వైజాగ్ సైడ్ ఎక్కువ వేస్తారు, ఎక్కువ నైవేద్యంగా కూడా పెడతా ఉంటారు తీపట్లని. సో అలా తీపట్లతో ఈ కారం కాంబినేషన్ కూడా ట్రై చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. మా వాళ్ళ అంటే శ్రావణి వాళ్ళు, మా ఆయన వీళ్ళందరికీ ఇవి చాలా ఇష్టం అనమాట. కారంతో ఎప్పుడూ ట్రై చేయలేదు, నేను వచ్చిన తర్వాత ఇలా కారంతో అలవాటు చేశాను అనమాట వాళ్ళకి, చాలా బాగుంటుంది.
అయితే ఇంకా gharelu కూడా ఇంకా వేసేస్తున్నాను. ఒకవేళ నైట్కి కూడా ఉంటాయి కదా అని చెప్పి అవి ఇవి రెండు కలిపేసేస్తున్నాను. ఇంకా నైట్కి అయితే ఇంకేం తినలేదండి, లైట్గా ఉప్మా చేసుకొని తినేసాం అనమాట. ఇవి హెవీ అయిపోతాయి కదా. సో ఇదిగోండి, ఇది పిండి చూసారా ఇలాగా, అంటే కొంచెం మైదా ఎక్కువ వేసాను అందుకే అలా సాగుతూ ఉంది. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు మైదాకి బదులుగాన. సో నేనైతే ఇంక ఇవాళ మైదానే వేసుకున్నాను. ఇంతే, ఇంకా పాకం పట్టడం అట్లా ఏం లేదండి. కొంచెం మినపప్పుని నానబెట్టి రుబ్బుకోండి, దాంట్లో కొంచెం బియ్యపిండి, కొంచెం మైదా లేదంటే గోధుమ పిండి, అలాగే బెల్లం కలిపేసుకొని ఇలా బోండాల్లాగా వేసేసుకోండి. ఈవినింగ్ టైము సింపుల్గా అయిపోయే స్నాక్. ఇంకొకటి ఏంటి అంటే ఇట్లా కారం పచ్చడితో తింటే నిజంగా చాలా బాగుంటుందండి. నాకైతే మాత్రం చాలా ఇష్టము. సో ఇదిగోండి ఎర్రగా ఇలా చిట్టి చిట్టి బోండాలన్నమాట. ఈవినింగ్ టీ టైం స్నాక్లా కూడా బాగా యూజ్ అవుతుంది. మా పిల్లలైతే మాత్రం కారం పచ్చడితోటే తింటారు. బూరెలు మాత్రం వాళ్ళు ఆ లోపల పప్పు ఉంటుంది కదా పూర్ణం, ఎందుకో పెద్దగా తినరండి వాళ్ళు. సో అందుకని చెప్పి నేను అందుకే నైవేద్యాలు పెద్దగా చేయను. కాకపోతే ఇంకా ఈ శ్రావణ మాసంలో మంగళవారం శుక్రవారం అయినా సరే అమ్మవారికి ఏదో ఒకటి చేసి పెట్టడం నాకు ఇంకా ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం చేశాను అనమాట. సో ఇంకా gharelu అయితే వేసేసాను. అలాగే ఇంకా వేడివేడిగా బోండాలు, స్వీట్ బోండా చూస్తే నేనైతే బాగా టెంప్ట్ అయిపోయా. ఇంకా వీళ్ళు రాలేదు. పిల్లలు ప్రతిరోజు స్కూల్ అయిపోయిన ఒక వన్ అవర్ చాలా లేటుగా వస్తున్నారండి. పాపం వాళ్ళ డాడీకి ఇబ్బంది అయిపోతూ ఉంది. అక్కడ స్కూల్లో ఈ బాస్కెట్బాల్ ఆడేది ఉంటుంది కదా గ్రౌండు, వీళ్ళకి ఫ్రెండ్స్ దొరికితే ఇంక అసలు రావట్లేదంట. వాళ్ళ కోసం మా వారైతే వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంక ఇవాళైతే ఫైవ్ థర్టీకి వచ్చారు. వాళ్ళు వచ్చే వరకు నేను వెయిట్ చేయలేక వేడిగా పెట్టుకొని తినేసాను. తినేసి ఆ తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు Dmart ki అయితే వెళ్తూ ఉన్నాము. సరుకులు తెచ్చుకోవాలి. వన్ వీక్ నుంచి అనుకుంటున్నాను కానీ డీమార్ట్ Dmart ki వెళ్ళాలి అనేది మాత్రం పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. సో ఇంకా మా వారికి ఫోన్ చేస్తే ఇంకా రాలేదు అంటే వస్తున్నానని చెప్పి పాపం ఇంకా అలా వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి అవి ఏదో రెండు తినేసి ఇంక మళ్ళీ ఇప్పుడు Dmart ki అయితే బయలుదేరాము. అయితే ఇంకా టీ అయితే ఏం పెట్టలేదు, బయట తాగేద్దాంలే అని చెప్పి ఇంక ఇక్కడ మా ఆయనకి ఇక్కడెక్కడో నాకు అడ్రస్ తెలియదు కానీ ఇక్కడ టీ బాగా నచ్చింది, అల్లం టీ అని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారండి. కానీ నాకేమో దాంట్లో మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ వేశారు. నాకేంటో అస్సలు వడగట్టకపోతే టీ కానీ కాఫీ కానీ తాగను. కొంచెం మీగడ వచ్చినా సరే నాకెందుకో అది నచ్చదనమాట. కానీ ఇంకా అలాగే ఇప్పుడు ఏం వడగడతారు భారతి, తాగేసేయి అని చెప్పి అంటూ ఉన్నారనమాట మా ఆయన. చాలామంది టీలో ఆ మలై అడిగి మరీ వేసుకుంటారట, ఆ పైన మీగడ ఉంటుంది కదా అది అడిగి మరీ వేసుకుంటారు. నువ్వేంటి వద్దంటావు అని చెప్పేసి అంటారు, కానీ నాకు నచ్చదు. ఇంక నా చేతులకి పసుపు అవి ఇంకా వాష్ చేసినా కానీ ఇంకా పోలేదు.
అదే చేతులకి పసుపు రాసి, కాళ్ళకి పారాన్ని పెట్టి, కళ్ళకి కాటుకు పెట్టి మరీ తాంబూలం ఇచ్చారండి. అంటే అదే వాయనము. అంటే మంగళగౌరి వ్రతం ఎప్పుడు నేను చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. సో బాగా అనిపించింది. సో ఇంకా మెయిన్గా అవి అయిపోయాయండి సోప్స్, బ్రష్లు, ఆ తర్వాత ఇదేంటి లిక్విడ్, బట్టలు ఉతుక్కునే liquid, more liquid five litres తెచ్చుకుంటే టూ మంత్స్ వస్తుందండి. నేను దానికోసం వచ్చాను నిజానికి చెప్పాలంటే. ఆ తర్వాత ఇంకా ఈ స్పైసెస్ కూడా బయట నుంచి తెచ్చుకునే ఈ స్పైసెస్ అంత ఎక్కువగా ఫ్లేవర్ రావట్లేదు. అందుకే ఇంట్లో చేసుకుందాంలే గరం మసాలా అని చెప్పేసి స్పైసెస్, ఇంకా ఈ ధనియాల పొడి కూడా ఇంట్లో చేసుకుందాం అని చెప్పేసి ధనియాలు, అంటే చాలామంది అక్క మీరు అన్ని రకాల పొడులు చేస్తారు కదా, ధనియాల పొడి ఎందుకు బయట కొంటారు అని. బయట ఎందుకు కొంటానంటే ధనియాలు మిక్సీలో అంత మెత్తగా పౌడర్ అవ్వవేమో అని నా ఫీలింగ్ అండి. అందుకే బయట నుంచి కొంటాను తప్ప ఇంకేం లేదు. ధనియాల పొడి చాలా ఈజీ, కొంచెం డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవడమే. సరే ఈసారి చేద్దాంలే అని ఒక హాఫ్ కేజీ ధనియాలు, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, ఇంక ఇలా ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అలాగే మోర్ డిటర్జెంట్ ఫైవ్ లీటర్స్ది కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా అలాగా మేడ మీదకి వచ్చాను, ఇక్కడికి రాకుండా అయితే వెళ్ళం కదా. అయితే ఈ బాక్సులు ఏవో బాగున్నాయి, మా ఆయన ఏమో తిడుతున్నారు, ఎన్ని బాక్సులు కొంటావు, ఎన్ని ప్లేట్లు కొంటావు అని చెప్పేసి. సరే అని చెప్పి పెట్టేశా. ఆ బాక్సులు ఏదో నా కోసం కొనుక్కుంటున్నట్టు, వాళ్ళకే కదండి కొంటాం, వాళ్ళకి లంచ్ బాక్స్లోకి అన్నీ నీట్గా పెట్టడానికి ఉంటాయి కదా అని చెప్పి కొంటుంటే అన్నీ ఒకసారి కొనుక్కుంటే అప్పుడప్పుడు ఏదో వచ్చినప్పుడు ఒకటి రెండు అలా కొంటూ ఉంటా అంటే ఇంక మా ఆయన పక్కన నుంచి తిట్లు. సరే అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఈ బాక్స్ కూడా బాగుంది, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట, వెయిట్ ఉంది. ఇంక తీసుకోలేదు, ఉన్నాయిలే అని చెప్పేసి ఎందుకులే తిడతా ఉన్నారు కదా పక్క నుంచి అని చెప్పి. కానీ ఏంటో నాకు ఈ స్టీల్, ఈ మధ్య స్టీల్ చూస్తే అలా చంద్రముఖి అయిపోతున్నాను. ఇంకోటి చూడండి, ఈ ప్లేట్ నేను మొన్న తీసుకున్నాను కదా, హండ్రెడ్ రూపీస్ అండి నేను తీసుకున్నప్పుడు ఈ ప్లేటు. నేను షాప్లో తీసుకున్నాను, డీమార్ట్లో కాదు. డీమార్ట్లో వన్ ఫిఫ్టీ ఉంది చూసారు కదా. సో యాభై రూపాయలు తగ్గిందండి ప్లేట్ మీద, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఆ తర్వాత అవి ఆయిల్లో ఇట్లా మనం పునుగులు అవి వడగట్టుకునేది స్ట్రెయినర్ అది ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇదేమో బాటిల్స్ చూస్తున్నాను. ఇది litre bottle eighty nine rupees. ఫ్రిడ్జ్లో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అవి కూడా వేసుకోవచ్చు. మా ఆయనేమో ఎన్ని బాటిల్స్ కొంటావు, వద్దు ఎందుకు పగిలిపోతాయి అని చెప్పి. కానీ నిజానికి ఏం పగలట్లేదండి, నా దగ్గర చిన్న బాటిల్స్ ఉన్నాయి కదా, చాలా చాలా ఉన్నాయి నా దగ్గర, ఒక ఎయిట్ టెన్ ఉన్నాయి, టెన్ దాకా ఉన్నాయి. ఏం పగలవు. ఎంచక్క సాసులు లేకపోతే ఏదైనా జ్యూస్లు ఇట్లాంటివి ఏదైనా ఫ్రిడ్జ్లో పాలు ఇలాంటివి స్టోర్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి అన్నమాట అవైతే మాత్రం.
లీటర్ అవి. ఇంకా తీసుకోలేదు, తర్వాత తీసుకుందాంలే అని. మీరు నన్ను చాలాసార్లు అడిగారు కదా మీ దగ్గర ఉన్న బాటిల్స్ ఎక్కడ కొన్నారు అని. డీమార్ట్లోనే కొన్నానండి. ఇదిగోండి ట్వంటీ నైన్ రూపీస్ అనమాట నా దగ్గర ఉన్న బాటిల్. ఇవేమో దానికన్నా ఇంకా చిన్నవిగా ఉన్నాయి, టూ ఫిఫ్టీ ఎంఎల్ అనుకుంటా ఈ బాటిల్స్. బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, పిల్లలకి ఏవైనా జ్యూసెస్ ఇలాంటివి చేసి ఇవ్వచ్చు, అందులో వేసి పెట్టేయచ్చు ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత ఇది భలే నచ్చిందండి నాకు, కానీ తీసుకోలేదు, ఎందుకంటే వేరేవి తీసుకున్నాను, ఇంక ఇదైతే పెట్టేశాను ఎందుకో ఉంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇది బాగుంది కదా, ఇది హన్ నైంటీ నైన్ రూపీస్ అనుకుంటా. అంటే సర్వింగ్ బౌల్ లాగా ఉంటుందని చెప్పి, యూట్యూబ్ కష్టాలు అంటాం కదా, సో అలాగా మెయిన్గా వీడియో లోపల ఏముంది అనేది థంబ్నెయిల్లోనే కదా చూస్తారు. సో అప్పుడే కదా కొంచెం ప్రజెంటేషన్ బాగుండాలి కదా ఆ రెసిపీస్కి అని చెప్పేసి ఇంకా అలా వచ్చినప్పుడల్లా ఒకటి ఒకటి అలా కొంటూ ఉంటాను. ఈ బౌల్ బాగుందా, ఆకు డిజైన్ వచ్చిన బౌల్ బాగుందా, ఇదే బాగుంది కదా. సో అందుకని అంటే ఈ ఫ్రైడ్ రైస్లు లేకపోతే ఏదైనా మంచూరియా ఇలాంటివి సర్వ్ చేసేటప్పుడు బాగుంటుంది కదా అని అదొకటి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఈ బౌల్ ఒకటి తీసుకున్నాను, ఇది ఎయిటీ నైన్ రూపీస్. ఈ బౌల్ అయితే చాలా బాగుందండి, అంటే డిజైన్ వచ్చిన బౌల్ బాగుంది. ఇది కూడా బాగుంది, ప్లెయిన్ బౌల్ ఎప్పుడు బాగుంటాయి అనుకోండి. కాకపోతే డిజైన్ వచ్చింది ఏంటి అంటే మనం ఏదైనా గుమ్మం ముందు పువ్వులు అవి వేసి పెట్టుకోవచ్చు ఉర్లి బౌల్ లాగా, లేకపోతే ఏదైనా డెకరేషన్ పీస్ లాగా బాగా అనిపించింది నాకైతే. గిఫ్టింగ్ పర్పస్ కూడా, అంటే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్లకు కూడా ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే ఇది బాగానే ఉందండి. ఎయిటీ నైన్ రూపీస్కి ఆ బౌలు. తాంబూలం పెట్టి ఏదో ఒకటి ఇస్తున్నాం కదా ఈ మధ్య, సో అలా ఇవ్వాలి అనుకుంటే ఆ బౌల్ అయితే బాగుంది. ఆ తర్వాత ఇది తీసుకుందాం అనుకున్నాను కానీ ఇది ఒక్కటే ఉంది, ఇంకా అసలు వేరే కలర్స్ కానీ ఇంకా వేరే ఏమీ లేవు. సరే ఎందుకులే అని ఇంకా అది తీసుకోలేదు, అదైతే పెట్టేశా. ఆ తర్వాత ఎందుకో ఇదైనా తీసుకుందాం, స్టీల్ ఎలాగో తీసుకోలేదు కదా, ఈ బ్రేక్ డ్రై ఫ్రూట్స్ లేకపోతే ఈ వెజిటేబుల్స్ క్యారెట్ ముక్కలు ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా బ్రేక్ బాక్స్లోకి, అందుకని అవేవో బాగానే ఉన్నాయి, వంద రూపాయలకి నాలుగు వస్తున్నాయని చెప్పి ఇంకా అదొకటి తీసుకున్నాను. అలాగే ఒక వాటర్ బాటిల్ కూడా అవసరం పడింది, ఇంక అందుకని అదొకటి తీసుకున్నాను. ఇంకా అట్లాగా కావాల్సిన సరుకులు అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. అంటే ఇంటికి వచ్చే దారిలో వెజిటేబుల్స్ దగ్గర, ఆకుకూరల దగ్గర, పువ్వుల దగ్గర, ఇన్ని దగ్గరలో ఆపాను. బ్లింకిట్లో పువ్వులు చాలా బాగున్నాయండి, కానీ యాభై రూపాయలు పువ్వులు లెక్క పెట్టుకోవచ్చు అనమాట. పెద్ద పెద్ద పువ్వులు ఇస్తూ ఉన్నారు, కానీ ఎందుకులే అని చెప్పి ఇక్కడైతే థర్టీ రూపీస్కి ఒక ప్యాకెట్, వారానికి సరిపడా ఒక రెండు ప్యాకెట్లు తెచ్చుకు పెట్టుకున్నాను. డైలీ పెట్టేటప్పుడు నేను ఒక్కొక్క పువ్వే పెడతాను, ఈ మంగళవారం శుక్రవారం ఇలాంటప్పుడు మాత్రమే ఎక్కువ పువ్వులు పెడతాను అనమాట. సో అలాగా ఒక రెండు ప్యాకెట్లు పువ్వులు, తర్వాత ఆకుకూరలు తీసుకున్నాను, పాలకూర అలాగే చుక్కకూర. చుక్కకూరతోటి ఇంకా తోటకూర కూడా అనుకున్నాను కానీ తోటకూర అయిపోయింది.
చుక్కకూర మనం పుల్లగా ఉంటుంది కదా, అయితే ఇది చూడండి మనం గోంగూర వండుకుంటాం కదా, సో అలా చుక్కకూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పాలకూర పిల్లలకి పాలకూర బాగా తింటారు మా వాళ్ళు, పాలకూర రైస్ కానీ పాలక్ పన్నీర్ కానీ ఇట్లాంటివి తింటారు కదా. సో వాటి కోసం తెచ్చి ఇట్లా సపరేట్ సపరేట్గా కవర్స్లో పెట్టేశాను. ఇంకా రేపు వండేయాలి. ఒక్కొక్క కట్ట పెద్ద కట్ట అయితే పదిహేను రూపాయలండి చుక్కకూర, పాలకూర ఏమో పది రూపాయలే. ఆ బండి అతను అస్సలు ఒక్క రూపాయి కూడా తగ్గించాడు, ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. ఎప్పుడు అక్కడే తెస్తూ ఉంటాం. సో అక్కడైతే తీసుకొని పూలైతే మాత్రం ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టాను. ఏం పాడవండి పువ్వులు కనుక ఇలా ప్లాస్టిక్ అంటే స్టీల్ బాక్స్లో వేసి పెట్టమన్నారు. స్టీల్ బాక్స్లో కంటే కూడా ఇలా ప్లాస్టిక్ బాక్స్లో వేసి పెడితే ఇంకా ఎక్కువ రోజులు వస్తాయండి, అంటే నాకు తెలిసినంత వరకు చెప్పాను. కవర్లోనే ఉంచేసి అలాగే ఒక ప్లాస్టిక్ బాక్స్లో కనుక పెట్టేస్తే చాలా రోజులు ఉంటాయి పూలు, పది రోజుల పైన అయినా పాడవు అనమాట. ఆ తర్వాత ఇంకా తెచ్చినవి అలాగ పెట్టేశాను. ఆ గ్రాసరీస్ అయితే ఏం సర్దలేదండి, అస్సలు ఓపిక లేదు నాకైతే. ఇంకా పిల్లలైతే ఏం తినలేదు, అంటే ఆ గారెలు అవే తినేశారు కానీ ఇంకా నైట్కి ఏం వద్దని చెప్పారు. ఇంకా నా సాటిస్ఫాక్షన్ కోసం ఉప్మా చేస్తానరా అంటే ఉప్మా నా మాకు అస్సలు వద్దన్నారు వాళ్ళు. ఇంకా మా వారికి నాకు మాత్రం కాస్త ఉప్మా చేసుకుంటూ ఉన్నాము. అంటే ఏదైనా తి నాకేంటంటే ఈవినింగ్ చేసినవి కదా ఇప్పుడేం చేయలేదే అని నాకు నేనే ఫీల్ అయిపోతాను. వాళ్ళు అడ్జస్ట్ అయినా సరే నాకు నేనే ఫీల్ అయిపోతాను. సరే అని ఇంక మా వారిని కాస్త ఉప్మా చేస్తాను తినేస్తారా అంటే సరే అంటే ఇంకా ఉప్మా చేస్తూ ఉన్నాను. మామూలు రవ్వ ఉప్మానే అనమాట. నేనైతే మాత్రం ఉప్మా కాస్త కొంచెం లూజ్గా తింటానండి, పొడి పొడిగా అయితే ఏం కాదు. ఫస్ట్ అయితే కొంచెం ఉప్మాలో ఆయిల్ కూడా కొంతమంది అస్సలు ఆయిల్ వేయరు, ఒకే ఒక్క స్పూన్ వేస్తారు ఆయిల్. బాగానే ఉంటుంది కానీ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇట్లాంటివి కొంచెం ఎక్కువ వేసుకొని తింటే ఉప్మా తినేటప్పుడు ఆ స్ట్రక్చర్ చాలా బాగుంటుంది ఇలా పట్టుకున్నప్పుడు. సో ఫస్ట్ అయితే ఇంకా అందరికీ తెలిసినట్టే కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ బాగా వేగాక ఒక పచ్చిమిర్చి, హాఫ్ ఆనియన్ వేసుకున్నాను, మా ఇద్దరికే కదా అంతే. పల్లీలు నాకు అస్సలు నచ్చవండి, ఉప్మాలో పల్లీలు వేస్తే నాకు నచ్చవు ఎందుకో, జీడిపప్పు కూడా నచ్చదు నిజానికి. ఆ తర్వాత అవి మంచిగా వేయించేసుకొని రవ్వ వేసేసాను. రవ్వ కూడా కొంచెం వేగిన తర్వాత కాస్త సాల్టు, ఇంకా వాటర్. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల దాకా వాటర్ అయితే మరగబెట్టుకున్నాను. చెప్పాను కదా కాస్త లూజ్గా తీసుకుంటాను నేను ఉప్మా అని, అందుకని చెప్పి పొడి పొడిగా రావాలి అంటే మాత్రం మీరు ఒక కప్పుకి ఒకటి పావు కప్పు వాటర్ వేస్తే చాలండి. సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉంటే బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. అలా కూడా బాగానే ఉంటుంది, కానీ నాకు ఎక్కువ ఇలాగే ఇష్టం అనమాట. ఆవకాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే నేను మా ఆయన ఇది మా నైట్ డిన్నర్ అనమాట. నిమ్మకాయ పచ్చడితోటి మా డిన్నర్ ఇలా ఫినిష్ చేసాము. సో అదే అనమాట ఇంక ఇవాళ నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తానండి, అప్పటి వరకు ఉంటాను. సో మీకు విషయం చెప్పాలి ఏంటి అంటే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. Bye friends, bye.